పరిపూర్ణములో దోచిన ఎరుకే కల లేని ఎరుక నెరిగి మృషని ఈ మరుగెరుక కెరుక దెల్పిన ఎరుగుటయే మేల్క సుమ్మి ఇది మారకుమి. సద్గురు వాజ్ఞకెదిరి మీరకుమి. ఎరుక ఈ రీతిగా ఎరిగిపోయిన వెనుక పరిపూర్ణమొకటుండు పలుకారాదెట్లందు ఇది మారకుమి. సద్గురు ఆజ్ఞకెదిరి మీరకుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణోపదేశ కేంద్రం వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు పదహారవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బట్ట బయలు సత్యమైనటువంటిదని, దానిలో ఈ ఎరుక లేకనే తోచినటువంటిదని, అలాంటి అసత్యమైనటువంటి ఎరుకను ఎరిగి ఈ ఎరుక సత్యము కాదని ఎల్లప్పుడూ అదే విధానాన్ని సత్యముగా నమ్మినటువంటి సశిష్యుడు వారికి ఇంకేమీ అవసరం లేదు, అది చాలు అని, అలాంటి వారితో సాటైనటువంటి వారు ఎవ్వరూ లేరని, ఇక నిర్ణయములు చేసేటువంటిది నిత్యమని కానీ అనిత్యమనేటువంటిది కానీ అవి ఎరుకక ఎల్లప్పుడూ కూడా నిత్యుడై ఉంటే అలా నిజబోధ కలిగినటువంటి వారు, వారితో సాటి అయినటువంటి వారు ఎవ్వరూ లేరని శిష్యుని దృఢపరిచినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయన శిష్య, పరిపూర్ణములో దోచిన ఎరుకే కల లేని ఎరుక నెరిగి మృషని ఈ మరు ఎరుక కెరుక దెల్పిన ఎరుగుటమే మేల్క సుమ్మి ఇది మారకు మీ సద్గురు వాజ్ఞాకెదిరి మీరకు మీ. శిష్య, ఈనాడు కూడా సద్గురు ఆనతి ఏదైతే ఉన్నదో, సద్గురు వాక్యము ఏదైతే ఉన్నదో దానికి ఎదిరించి అది కాదనేటువంటి విధానంలో చరించకు శిష్య. ఆ మేల్క ఏదైతే ఉన్నదో అది చచ్చు వరకు, నిదుర వచ్చు వరకు దానిని ఏ మారకు శిష్య. అది నాయన గురుసేవ, అది నాయన నీవు చేయవలసినటువంటి గురు నిష్ఠ, అది గురువు చెప్పినటువంటి పని. అలా చేసినటువంటి శిష్యునకే ఇది సాధ్యం.
సాధ్యాసాధ్యములు కానటువంటిది, నిత్యానిత్యములు కానటువంటిది, ఆ నిత్యుడై ఉండేటువంటి నిజబోధ ఏదైతే ఉన్నదో అది తెలిసినటువంటి ఘనులు నాయన శరీరులు. వారు దీక్షిత సాంప్రదాయకులు. శిష్య, ఇది ఎక్కడ తోచినది? ఎరుక కలలాగా తోచినది. దేనిలో? పరిపూర్ణములో తోచినది శిష్య. ఇది పరిపూర్ణములో తోచిన ఎరుకే ఏంటది? లేని ఎరుక. పరిపూర్ణములో తోచినది ఏంది? ఆ ఎరుకే లేని ఎరుక శిష్య. అయితే అది ఎలాంటిది? కళ మృషని ఎరగాలది. దానిని ఎలా ఎరగాలి? అది కలలో తోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే అని ఎరగాలి. ఇక మృష లేనిదని ఎరగాలి. మరు మరీచికవత్తుగా ఎరగాలి దాన్ని. వంధ్యాశూనునిగా ఎరగాలి దాన్ని. కళా మృషని ఎరగాలి. ఈ మరుగు ఎరుకను అంటే ఈ మరుగు ఏదైతే ఉన్నదో దీనిని సద్గురుదేవులు తెలియజేస్తారు. అలా తెలియజేసినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని ఎరగటమే మేల్క శిష్య. ఈ మరుగు ఎరుకకు ఎరుక తెలిపిన ఎవరు తెలియజేస్తారు? ఈ మరుగును సద్గురువు తెలియజేస్తారు. సద్గురువు తెలియజేసినటువంటి అది ఏదైతే ఉన్నదో, ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ సంజ్ఞని ఎరగటమే గురు మేల్క శిష్య. ఈ మరుగు ఎవరు తెలియజేస్తారు? సద్గురువు తెలియజేస్తాడు. అలా ఎరుక చేసినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఎరుక చేసినటువంటి ఎరుకను ఎరగటమే మేల్క. బయలును ఉండ చూడటమే మేల్క. ఇది యామార్గు శిష్య, ఇది ఏ మార్గు సుమ, ఇది ఏ ప్రొద్దు ఉదయాస్తమానములు ఉడిగేంత వరకు దీనిని ఏమార్కు నాయన. ఈ ఆజ్ఞ ఏదైతే ఉన్నదో, ఏ ఆజ్ఞ? నిజగురుదేవుని ఆజ్ఞ ఏదైతే ఉన్నదో దానిని ఎదిరించి మేరకు తరు తదుపరి శిష్య, ఎరుక ఈ రీతిగా ఎగిరిపోయిన వెనక పరిపూర్ణమొకటుండు పలుకారాదెట్లు. ఎలా పలుకుతావు? పలుకరాదెట్లందు. ఇది ఆ మార్కుమే శిష్య, ఇది ఆ మార్గం. ఈ సద్గురు ఆజ్ఞ ఏదైతే ఉన్నదో దానిని ఎదిరించి మీరకము, దానిని ఎదిరించి ప్రవర్తించకము. ఈ ఎరుక ఈ రీతిగా ఎగిరిపోయిన వెనుక అంటే ఈ రీతిగా ఎగిరిపోయిన వెనుక ఏ రీతిగా ఎగిరిపోతుంది? ఉన్న పరిపూర్ణమును ఉండ చూసి దానిలో అది కళని మృషని తన్ను తాను చూసుకోగా అక్కడ లేనప్పుడే తనకే సిగ్గై తానే లేకపోతుంది శిష్య. అయితే ఎగిరిపోయిన వెనుక పరిపూర్ణము ఒకటి ఉంటుంది కదా అని పలుకుతావా? పలికేందుకు నీవున్నావా? పరిపూర్ణం ఒకటుండు, పలుకరాదు, పలికేందుకు వీలు లేదు. ఎట్లందువు? ఇక అనేందుకు నువ్వు ఎక్కడున్నావు అక్కడ? ఎట్లందువు? ఎట్లందును నేను అనగలనా? ఇది ఏమారకుమి. ఇది ఇది శిష్య గురువాక్యం. దీనిని ఏమారకు నాయన? ఏ ప్రొద్దు కూడా నీ ఉన్నంత వరకు అశరీర స్థితిలో అహంరహితుడవై ఇది ఏమారక ఉండమని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట యాభైవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.